కొన్నేళ్ల క్రితం సూపర్ స్టార్ మహేష్ బాబు, మురుగదాస్ కాంబినేషన్లో స్పైడర్ అనే సినిమా తెరకెక్కగా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాన్ని అందుకోలేదు. ఈ సినిమా టీజర్లో స్పైడర్ను చూపించి ఈ సినిమా సైంటిఫిక్ ఫిక్షనేమో అని అభిప్రాయం కలిగించిన మేకర్స్ సినిమాలో మాత్రం స్పైడర్ను చూపించకపోవడంతో ప్రేక్షకులు నిరాశ చెందారు. అయితే మహేష్కు సాధ్యం కానిది ప్రభాస్ చేసి చూపించారుగా అని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. కల్కి 2898 ఏడీ సినిమాలో బుజ్జి అనే పాత్ర ఉండగా బుజ్జి సినిమాలో ప్రభాస్కు సంబంధించిన వాహనం కావడం గమనార్హం. కీర్తి సురేష్ వాయిస్ ఓవర్తో బుజ్జి పాత్రను పరిచయం చేయగా ఈ పాత్ర సినిమాపై అంచనాలను ఊహించని స్థాయిలో పెంచేసిందని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. కల్కి 2898 ఏడీ సినిమాలో బుజ్జి పాత్రను మే 22వ తేదీన పూర్తి స్థాయిలో రివీల్ చేస్తున్నారు. కల్కి సినిమా సక్సెస్లో బుజ్జి కీలక పాత్ర పోషించిందని, బుజ్జికి కీర్తి సురేష్ వాయిస్ ఓవర్ ఎంతగానో ప్లస్ అయిందని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. చిన్న పిల్లలు కల్కి సినిమాపై ఆసక్తి చూపించడంలో బుజ్జి పాత్ర కీలకం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. 600 కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. కల్కి 2898 ఏడీ రియల్ సహాయానికి భారీ స్థాయిలో అంచనాలు పెంచేలా మేకర్స్ ప్లాన్ ఉందని భోగట్టా. కల్కి 2898 ఏడీ సినిమాలలో ప్రతి సన్నివేశం కొత్తగా ఉంటుందని, అంచనాలను మించి సినిమా ఉండేలా మేకర్స్ ప్లాన్ ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ప్రభాస్ స్థాయిని పెంచే సినిమాలలో కల్కి సినిమా కూడా ఒకటని, ఈ విషయంలో ఎలాంటి సందేహాలు, అనుమానాలు అక్కర్లేదని భోగట్టా. మహేష్కు స్పైడర్లో సాధ్యం కానిది ప్రభాస్కు కల్కిలో సాధ్యమైందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి.